అడవిలో పిచ్చుక ఒకటి ఒక చెట్టు గూడు కట్టుకుని ఆనందంగా ఉంది. ఒకరోజు ఒక ఏనుగు అడ్డొచ్చిన చెట్లు పుట్టలు ధ్వంసం చేస్తూ పిచ్చుకున్న చెట్టును సమీపిస్తే పిచ్చుక ఆ చెట్టును ఏమీ చేయొద్దని వేడుకుంది. ఏనుగు వినకుండా చెట్టును గూడును ధ్వంసం చేసి పిచ్చుక గుడ్లు చిదిమేసింది. పిచ్చుక గుండె చెరువయింది. ఇది చూసిన వడ్రంగి పిట్ట, ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు, నీకు నేను సహాయం చేస్తాను. వాళ్ళిద్దరూ ఒక ఈగకు కప్పకు జరిగినదంతా చెప్తారు. ఏనుగు పెద్ద జంతువు అయితే మనందరం కలిస్తే దాని పొగరు అణచవచ్చు. నేను ఒక ఉపాయం చెప్తాను. మంచి ఎండలో ఏనుగు చెవిలోకి ఈగ దూరి పాట పాడుతుంది. వడ్రంగి పిట్ట దాని కళ్ళు పొడి చేస్తుంది. ఏనుగుకు కళ్ళ నొప్పులతో పాటు నోరెండిపోతూ ఉంటుంది. నేను దగ్గరగా ఉన్న గొయ్యి దగ్గర బెకబెకమంటాను. నీళ్ల కోసం వచ్చి ఏనుగు గోతిలో పడిపోతుంది. తర్వాత రోజు ప్లాన్ ప్రకారం అమలుపరిచారు. గుడ్డి ఏనుగు గోతిలో పడి గాయాల పాలవుతుంది. ఎంత చిన్నవాళ్లైనా కలిసికట్టుగా పనిచేస్తే గొప్ప ఫలితాలు సాధించవచ్చు.